Jagtial జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో ఇంటర్నేషనల్ బుద్ధ పీస్ అవార్డు గ్రహీత బండ శంకర్ ని అభినందించారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. అత్యున్నత పురస్కారంతో Jagityal జిల్లాకి గర్వకారణమని ఆయన అన్నారు. జనని స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు, అవార్డు గ్రహీత బండ శంకర్ ని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అభినందించారు. ఇటీవల పంజాబ్ లోని చండీగఢ్ లో రాడిసన్ హోటల్లో పంజాబ్ గవర్నర్ గులాబ్ చాంద్ కటారియా చేతుల మీదుగా అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు అందుకోవడం Jagityal జిల్లాకే గర్వకారణమని అన్నారు. అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరిన్ని అవార్డులు సాధించుకుంటూ Jagityal జిల్లాకు జాతీయ స్థాయిలో వన్నె తేవాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కొత్తమోహన్, Jagityal బ్లాక్ అధ్యక్షులు Gajangi Nandaiah, Nizamabad parliamentary party legal cell incharge Gunti Jagadishwar, మాజీ కౌన్సిలర్లు కల్లపల్లి దుర్గయ్య, గాజుల రాజేందర్, మాజీ సర్పంచ్ చందా రాధాకిషన్, జున్ను రాజేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పల్లెపు మొగిలి, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రజాసేవలో పదవి హోదా అనేది పరిమి ప్రధానం కాదు, ఇది అవసరం. పదవి హోదా అనేది ఏదైతుందో ప్రజాసేవకు తోడ్పడుతుంది. ఇవాళ నిజంగానే కొన్ని సందర్భాల్లో ఏదైతుందో మనకు అధికారికంగా హోదా లేకున్నప్పటికీ ఆ ప్రజాసేవ చేయాలనే సంకల్పం అనేది ఉంటే మనం ముందుకు పోగలుగుతాం. ఎవరైనా పోగలుగుతారు. మన ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి బాగా. ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఏదైతుందో వాళ్ళకి ఏ విధమైనటువంటి అధికారిక హోదా కలిగి ఉండరు వారు. మరి కేవలం వారికి ఉండే సేవా దృక్పథం అనేది వాళ్ళ ప్రజలకు తీసుకెళ్తారు. మన బండశంకర్ గారు ఏదైతుందో ఏ హోదా అనేది ప్రధానం కాకుండా వారికి ఉండేటువంటి ఒక సేవా తత్పరత, మరి ఆ సంకల్పం ఏదైతుందో వారిని వాళ్ళ ముందుకు తీసుకెళ్ళినందుకు నేను ముఖ్య వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. Is being awarded by the Punjab governor, is appreciated by the Punjab governor. నేను హృదయపూర్వకంగా మన Jagtial కాంగ్రెస్ పార్టీ పక్షాన వ్యక్తిగతంగా అందరం కూడా ఏదైతుందో అభినందిస్తున్నాం. మంచి.